అన్ని శుభకార్యాల్లో గోదావరి జిల్లా వాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు తప్పనిసరిగా చేసేది కందాబచ్చలి కూర. ఈ కందాబచ్చలి మిస్ అవుతున్నామని అనుకునే ఇతర దేశస్తులకి ఈ విధంగా ఫ్రోజన్ కంద దొరుకుతుంది. నేను ఈ వీడియో యుఎస్లో దొరికే ఈ ఫ్రోజన్ కంద గురించి చేస్తున్నాను, ఉపయోగంగా ఉంటుందని అందరికీ. ఇది కొంచెము మామూలుగా ఉడకవు ఇవి, అందుకని ఈ విధంగా కంద ముక్కలు ఫ్రోజన్వి వేసి బచ్చల కూర ఈ విధంగా గిన్నెలో పెట్టి దాంట్లో నీళ్లు పోసి ముక్క ఇలా చేత్తో చిదిపితే మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు చిటికెడు పసుపు వేసి ఉడికించాలి, ఎందుకంటే కందకి కొంచెం దురద ఉండే గుణం ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికిపోయాయి. దీనికి కావాల్సిన ఇతర సామాగ్రి చూద్దాము. దీనికి గాను ఒక ఐదారు రెబ్బల చింతపండు నానబెట్టుకుని ఆ రసం పోయాలి. తర్వాత ఇందులో మనము కావాల్సింది ఇతర పదార్థాలు ఏంటంటే ఆవాలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు తీసుకోవాలి. ఆవాలు తీసుకుని గ్రైండ్ అయిన తర్వాత ఒక ఇంచు అల్లము, అదేవిధంగా ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు, ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుని నీళ్లు పోసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అందులో కొంచెం నూనె పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేస్తున్నాం. అదేవిధంగా చింతపండు రసం కూడా, ఇది పేస్ట్ అనమాట. తర్వాత చింతపండు రసం కూడా వేస్తున్నాము. సన్నగా తరిగిన చీలికలు పచ్చిమిరపకాయలు వేస్తే పంట కిందకు వచ్చి చాలా రుచిగా అనిపిస్తాయి ఇవి. ఇవన్నీ వేసిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు, కారం ఎక్కువ పట్టదు. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము. మనకి కారం తక్కువైంది అనిపిస్తే కొంచెం పొడి కారం కూడా వేసుకోవాలి. చివరిగా దీంట్లో పోపు పెట్టుకోవాలి. పోపుకు గాను పప్పులు ఎక్కువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. నూనె ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి అన్నీ కలిపి పైకి కింద కలిపితే కూర రెడీ అయిపోతుంది. ఇది వేడిగా తింటే ఎంత బాగుంటుందో చల్లారాక కూడా అంతే బాగుంటుంది. అన్ని శుభకార్యాల్లో తప్పనిసరిగా చేసుకునేది ఇది. యూఎస్లో మీరు ఏదైనా ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు ఇది తప్పనిసరిగా చేసి పెట్టండి, ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తారు అందరూ. Thanks for watching.